అండి. ఈ ఎన్నికలు, ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్, మిషన్ల ఈవీఎం ట్యాంపరింగ్లు, హ్యాకింగ్లు ఇట్లాంటివన్నీ కూడా ఈసారి ఈ ఎలక్షన్, ఈ 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో మనం చాలా ఎక్కువ వింటున్నాము. లోగడ విన్నాం కానివ్వండి, అంతగా చెదురుమదురుగా వినేవాళ్ళం కానీ అంతగా ఇప్పుడు ఎంతైతే వింటున్నామో అంతైతే ఎప్పుడు వినలేదు అనిపిస్తున్నది నాకైతే మాత్రం. అయితే నిజంగాను నిజమే జరిగిందా అంటే నిజం చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే నిప్పు లేనిదే పొగరాదంటారు. ఏదో జరగకపోతే ఎవరు ఏది మాట్లాడుకోరు. మరి ఇంతకాలంగా ఎప్పుడు ఎవరు మాట్లాడుకోలేదు కదా. అయితే ఇప్పుడు నేషనల్ మీడియా ఒకటి సర్వే చేసింది. ఒక నేషనల్ మీడియానే కాదు, తర్వాత చెబుతాను ఇంకోటి రెండోది ఏంటనేది. వైరు అనే మీడియా ఒకటి సర్వే చేసిందనమాట. అవి ఎలా సర్వే చేసిందంటే 362 నియోజకవర్గాల్లో ఈవీఎంలు డేటా, మామూలుగా పోలైన డేటా కింద పోలైన ఓట్లు ఎన్ని అంటే వాటికిను ఈ లెక్కించిన ఓట్లకి కూడా చాలా తేడా ఉంది. అలాంటివి 362 నియోజకవర్గాల్లో జరిగింది. 176 నియోజకవర్గాల్లో 35,093 ఓట్లు ఎక్కువగా అయినట్లుగా నమోదైంది. అంటే పోలైన ఓట్ల కంటే నమోదైన ఓట్లు మాత్రం ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మనకు అర్థమవుతున్నది. కనీసం 267 నియోజకవర్గాలలో కేవలం 50 ఓట్ల తేడాతో గెలిచిన ఎంపీలు ఉన్నారు అని చెప్పి ఇలాగ ఒక కథనాన్ని తయారు చేసింది వైరు. దాన్ని పట్టుకుని ప్రశాంత్ భూషణ్ అనే ఒక సీనియర్ అడ్వకేట్, ఆయన చాలా మంచి పేరున్నదండి. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లలో ఆయన ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. సుప్రీంకోర్టులో చాలా వాదిస్తూ ఉంటారు. లాస్ట్ టైం కూడాను మనం చాలా కాంట్రవర్షియల్గా కూడా ఉంటారు ఆయన, ఎందుకంటే ఇట్లాంటి విషయాల్లోనే. లాస్ట్ టైం కూడాను బాబుడే గారు ఆయన సీజేఐగా ఉన్నప్పుడు కూడాను ఏంటంటే ఆయనకు ఒక రూపాయి 2 రూపాయలు ఫైన్ వేసి సరిపెట్టుకున్నారంటే ఆ ఇష్యూ ఏదో అంత కాంప్లికేటెడ్గా ఉన్నదనమాట. ఆయన్ని తప్పు పట్టాలో తప్పు పట్టకూడదో ఏంటో తెలియకుండా అర్థం కాకుండాను అట్లాగే వదిలేసేసి 1 రూపాయి 2 రూపాయలు ఏదో ఒక ఫైన్ వేశారు, అయిపోయింది ఫైన్. అయితే ఈ కథనాన్ని తీసుకుని ఈయన వేశారు. సరే, సుప్రీంకోర్టులో కేసు వేశారు ఆయన, ప్రశాంత్ భూషణ్ గారు, ఇట్లా వైర్లో ఇట్లా ఈ కథనం ఇట్లా జరిగింది, దీని ప్రకారం ఇది మీరు యాక్షన్ తీసుకోవాల్సిందని. అట్లాగే క్వింట్ అనే ఒక మీడియా కూడా ఏం చేసిందంటే ఇంకా కొంచెం ఒక 4 అడుగులు ముందుకేసి దేశంలో చాలా చాలా అన్ని చోట్ల కూడాను మెజారిటీ ఆఫ్ నియోజకవర్గాల్లో నమోదైన ఓట్ల కంటే కూడాను లెక్కింపు చేసిన ఓట్లు అంటే ఓట్లు పడిన దానికంటే కూడాను లెక్కబెట్టిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇదేదో చాలా ఏదో సాగిపోయింది. అందులో ముఖ్యంగా వీళ్ళు చాలా దీని మీద ఎక్కువగా రీసెర్చ్ చేశారండి. ఈ క్వింట్ అనేవాళ్ళు, క్వింట్ మీడియాకు సంబంధించిన టీము. అయితే ఇది వాళ్ళు మాత్రం ఒక నిర్ధారణకు వచ్చారు, ఇట్లాగే జరిగింది, అలా జరిగిందని. ఇలా జరిగిందని అన్నప్పుడు ఇంకొకటి ఏంటంటే చాలామంది కూడాను ఎలక్షన్ ఈసీఐకి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వాళ్ళు చాలా వాళ్ళు ఎంక్వైరీలు చేశారు, వాళ్ళు కంప్లైంట్లు ఇచ్చారు, అలా జరిగిందా ఇలా జరిగిందా అంటే వాళ్ళు ఏదో చేతులు దులిపేసుకుని ఊరుకుంటున్నారు, మాకేం తెలియదు. మరి వాళ్ళ వెబ్సైట్లో మాత్రం ఏం చేస్తున్నారంటే జస్ట్ ఏదో ఒక కంటి తుడుపుగా ఏదో అది కాదు ఇది కాదు ఇలా జరిగింది అలా జరిగింది ఏదో అని చెప్పేసి ఒక కొన్ని టెక్నికల్ పాయింట్స్ అవి ఇష్యూ చేస్తూ వాటిని గురించి మాట్లాడారు. సరే, ఎవరైనా ఏం చేస్తారు ఇప్పుడు ఈ సమయంలో, ఎవరు ఏం చేసేదేం లేదు. ఒకవేళ కోర్టుకు వెళ్ళినా మాత్రం అది అయ్యేది కాదు పాడు కాదు అని అందరికీ తెలుసు కాబట్టి అట్లాగే 5 సంవత్సరాలు పుణ్యకాలం అయిపోతుంది, తాత్సారం చేసేస్తారు, మళ్ళీ ఇంకోసారి ఎన్నికలు వస్తాయని వాళ్ళకి తెలుసు. అందుకని ఎవరు కూడా కోర్టులకు వెళ్ళే సాహసం చేయటం లేదన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి. కాబట్టి ఏంటంటే ఏంటి జరిగినాయి అంటే ఏం జరిగిందంటే జరిగింది ఏదో జరిగిందని మాత్రము అర్థమవుతున్నది. పైగా ప్రజలందరూ కూడాను ఇదే నమ్ముతున్నారు, ఈవీఎంలలో ఏదో ట్యాంపరింగ్ జరిగింది, లేకపోతే ఇట్లాంటి వివరాలు రావు, ఇలాంటి ఫలితాలు రావు, ఎందుకంటే 50 ఓట్ల తేడాతో ఇంతమంది చాలామంది ఎంపీలు గెలిచారు, అది ఇది అంటున్నారు. సరే, అది మనం పక్కన పెట్టేసిద్దాం. అయితే ఈ క్వింట్ మరి ఏం చెప్తుందంటే ఒక శాంపిల్గా ఒక ఐదు నియోజకవర్గాలు, ఎంపీ పార్లమెంటరీ నియోజకవర్గాలను తీసుకుంది అనమాట. అవి ఎలా ఎలా వచ్చినాయి ఏంటంటే, ఎందుకంటే ఎన్ని ఓట్లు పడిన ఓట్లు ఎన్ని, ఫలితాల్లో వాళ్ళు ఫలితంగాను వాళ్ళు ఎట్లా చెప్పారు, ఎన్ని ఓట్లు ఎంతమంది గెలిచారని చెప్పారు, ఎన్ని ఓట్ల లెక్కతో గెలిచారు అని చెప్పారు అనేది అది వివరంగా చెప్పిందనమాట. దీనిలో ఒంగోలు కూడా ఉందండి, గుంటూరు కూడా ఉంది. కరీంగంజ్ ముందు పోలైన ఓట్లు ఈవీఎంలలో 11,36,538, లెక్క పెట్టినట్లు చెప్పిన ఓట్లు 11,40,349 ఓట్లు, అంటే గెలిచిన అభ్యర్థికి వచ్చినాయి అనమాట. అంటే ఎక్స్ట్రా అంటే యాక్చువల్గా దానిలో ఉన్నవి పోలైన ఓట్లు 11,36,538 అయితే ఇదిగో ఇట్లా ఉంటుంది, అంటే 3,811 ఓట్లు ఎక్కువ వచ్చినాయి అన్నమాట, ఎక్కువ కనిపించినాయి అన్నమాట. పోలైన ఓట్ల కంటే మరి లెక్కబెట్టిన ఓట్లు ఎక్కువ ఎలా అవుతాయి, ఇది తెలుసుకోవాలి. దీనిలోనే ఉందన్నమాట. సో ఒంగోలు పడిన ఓట్లు 13,99,707, లెక్కించినవి 14,01,174, ఎక్స్ట్రా కనిపించిన ఓట్లు, కనిపిస్తున్న ఓట్లు ఎంతంటే 1,467. బెంగళూరు 12,34,427 ఓట్లు, లెక్కించినవి 12,35,600. ఎక్స్ట్రా కనిపిస్తున్న ఓట్లు అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి మరి, పడిన ఓట్ల కంటే ఎక్కువ కనిపించకూడదు కదా, అంటే కనిపిస్తున్నది 1,173 ఓట్లు. మండ్ల అంటే ఇది మధ్యప్రదేశ్, 15,30,861 ఓట్లు, లెక్కించినవి 15,31,950. ఎక్స్ట్రా లెక్కబెట్టినవి అంటే ఉన్నదానికంటే ఎక్కువ అయినవి ఇక్కడ కనిపిస్తున్నది ఏంటంటే 10 వందల అంటే 1089 ఓట్లు. బక్సర్ పడిన ఓట్లు 10,65,290, లెక్కించినవి 10,66,300. ఇక్కడ కూడాను పడిన ఓట్ల కంటే ఎక్కువ లెక్కించారు అనమాట ఇక్కడ కూడా. అంటే ఎంత అంటే ఒక 1010 ఓట్లు. ఇట్లాగూ ఈ తేడాతో ఇట్లాగూ దేశవ్యాప్తంగా ఎన్నో అనేక రకాల చోట పార్లమెంటరీ నియోజకవర్గానికి చెందిన అభ్యర్థుల దానిలో అందులో ముఖ్యంగా ఎవరెవరైతే గెలిచారు క్యాండిడేట్లు ఉన్నారు, ఆ గెలిచిన ముఖ్యంగా బీజేపీ వాళ్ళు అని చెప్పుకోవాలి. అట్లా గెలిచిన కొంతమంది ఏమంటారంటే మరి అట్లా అన్నప్పుడు మరి 240 ఎందుకు వస్తాయండి, తర్వాత అంతకంటే ఎక్కువ వస్తుంది, ఎంత వచ్చేవి కదా మరి అంటారు. కాకపోతే ఏంటంటే మూడు రౌండ్లు ఎన్నికలు 3 రౌండ్లు అయిపోయిన తర్వాత తెలుసుకున్నారనమాట బీజేపీ వాళ్ళు, ఏదో జరిగింది ఇక్కడ మనకేదో సరిగా రావట్లేదు, అనుకున్న ఓట్లు రావట్లేదు అని తెలుసుకుని వాళ్ళు ఏదో అలర్ట్ అయ్యారు అని ఇంకొక కథనం చెబుతారనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఎన్నికల కమిషను ఇవన్నీ కూడాను ఎన్నికల టైంలో ఎన్నికల కమిషన్ అనేది చాలా ఎక్కువ ఒక ఇంపార్టెంట్ రోల్ తీసుకుంటుంది. అంతే దేశం అంతా కూడాను ఆ ఎన్నికల ఈసీఐ కంట్రోల్లోనే ఉంటుంది. ఆ కంట్రోల్లోనే ఆయన ద్వారానే వాళ్ళ ద్వారానే ఆ ముగ్గురు ద్వారానే అందరూ అంటే ఎన్నికల కమిషనర్లు ముగ్గురు ఉంటారండి. ఆ ముగ్గురు ద్వారానే అందరు కూడాను మిగిలిన రాష్ట్రాలలో అందరూ కూడాను నియమితులవుతారన్నమాట. కాబట్టి ఏంటంటే మెయిన్ కీలకం ఎక్కడుందంటే కేంద్రం ఎన్నికల కమిషన్లోనే ఉంది. వాళ్ళు ఎవరంటే భారతీయ జనతా పార్టీ ద్వారా ఇద్దరు సభ్యుల ద్వారా నియమించబడ్డ వాళ్ళు, ఒక సభ్యుడు మాత్రము విపక్ష నాయకుడు. ఈ ముగ్గురులో ఇద్దరు ఎవరు ఏది మెజారిటీ అయితే వాళ్ళే ఎన్నుకోబడతారు. కాబట్టి ఈ ఇద్దరు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎన్నుకున్నారు కాబట్టి ఆయనే ఎన్నికల కమిషనర్ అయ్యారు. అంత కాబట్టి ఏంటంటే ఇది కూడా అందరు కూడాను ఆలోచిస్తున్నారు, అందరు కూడాను విస్మయం చెందుతున్నారు, అనుమానం చెందుతున్నారు, నిజమేనా ఇదేంటి అసలు ఈ వీళ్ళు ఎందుకేనా ఇట్లాగ ఎన్నికల కమిషన్ ఇట్లాగ తయారు చేశారు, ఇట్లాగ వాళ్ళకి ఉపయోగంగాను వాళ్ళకి ఫేవరబుల్గా ఉండటానికి అని అన్నట్టుగాను. సో ఏది ఏం జరిగినా ఇప్పుడు ఎంత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం లాభం లేదండి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అయిందంతా అయిపోయింది. కేంద్రం అంతాను మోదీ ప్రధానమంత్రి ఆయన పదవి స్వీకారం చేశారు. రాష్ట్రాల్లో కూడాను ముఖ్యమంత్రులందరూ కూడాను పదవి స్వీకారం చేసేసారు. ఇప్పుడు ఏమి చేసేది పాడు ఏం లేదు, కానీ అంతే జరిగింది ఏదో జరిగింది అయిపోయింది. కంచే చేను మేస్తే అన్నట్టుగాను ఇంకా ఎలక్షన్ కమిషను న్యాయంగాను ధర్మంగాను ఉన్న వ్యవస్థలు నడపాల్సిన వ్యవస్థలు ఇలా నడుపుతున్నప్పుడు ఎవరు ఏం చేయలేరు అన్నమాట. కాబట్టి ఇంతే, మనం ఏం చెప్పలేము, ఏం జరుగుతుందో అందరు కూడాను గమ్మునున్నారు, నోరు మూసు కూర్చున్నాము, మౌనంగా ఉన్నాము అని అనుకున్నారు ఉన్నారు. ఎందుకంటే కోర్టులలో వెళ్ళినా కానీ ఇప్పుడిప్పుడే తెలియదు పెట్టేది కాదు కాబట్టి. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.